రక్తదానం సామాజిక బాధ్యతగా భావించాలని జిల్లా కలెక్టర్ యాస్మిన్ బాషా అన్నారు. పీఆర్టీ ఉపాధ్యాయ సంఘం ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని రక్తదాన శిబిరం శుక్రవారం నిర్వహించారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో నిర్వహించిన రక్తదాన శిబిరం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు తరగతి గదిలో క్రమశిక్షణ, వారి అభ్యున్నతికి సహకరించేది ఉపాధ్యాయులని, రోజు రోజుకు మారుతున్న ఆధునిక పరిస్థితుల్లో యువతను, విద్యార్థులను పెడత్రోవ పట్టించే మాదక ద్రవ్యాల నివారణలో ఉపాధ్యాయుల పాత్ర ప్రధానంగా ఉంటుందని అన్నారు. ఇందుకు జిల్లా యంత్రాంగంతో సహకరించాలని వారు పేర్కొన్నారు. దీనికి సంబంధించి జిల్లా విద్యాశాఖ అధికారికి ఆదేశాలు జారీ చేయడం జరిగిందని చెప్పారు. ఉపాధ్యాయ వర్గాలు తరగతి గదుల్లో విద్యను బోధించడంతో పాటు గంజాయి, డ్రగ్స్ లాంటి మాదక ద్రవ్యాల నివారణలో పూర్తి స్థాయిలో సహకరించాలని ఆమె అన్నారు. సామాజిక బాధ్యతగా రక్తదాన కార్యక్రమం నిర్వహించడం పట్ల పీఆర్టీయూ నాయకులు అమర్నాథ్ రెడ్డి, ఆనందరావు, సంఘ సభ్యులను, రక్తదానం చేసిన ఉపాధ్యాయులను ఆమె అభినందించారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా కార్యదర్శి మంచాల కృష్ణ, సభ్యులు సిరిసిల్ల శ్రీనివాస్, ఎన్జిఓల సంఘం జిల్లా అధ్యక్షుడు భోగ శశిధర్, రోటరీ క్లబ్ ప్రతినిధులు టివి సూర్యం, ఎన్ రాజు, పీఆర్టీయూ జిల్లా శాఖ అధ్యక్ష కార్యదర్శులు యాళ్ల అమర్నాథ్ రెడ్డి, బోయినపల్లి ఆనందరావు, సంఘ నాయకులు మహేందర్ రెడ్డి, సంఘ సభ్యులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
టీచర్ల మధ్య, యాజమాన్యాల మధ్య వివక్షతతోటి సామాన్యమైన ఉపాధ్యాయుడు సామల యాదగిరి గారి నాయకత్వంలో మరి పిఆర్టీయు అనే సంఘం ఏర్పడి నేటి వరకు దాదాపుగా యాభై సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి ఆటా ఆనాటి నుంచి ఈనాటి వరకు అనేక సమస్యలను సాధించిన సంఘం పిఆర్టీయు సంఘం. ముఖ్యంగా బదిలీలలో కౌన్సిలింగ్ విధానం తీసుకురావడం కానీ, గతంలో మరి జీరో వన్ జీరో ద్వారా వేతనాలు ఇప్పించడం కానీ, పంచాయతీరాజ్ టీచర్లకు ఎలాంటి సెలవులు, పెన్షన్ లేని సందర్భంలో మరి వాటిని సాధించడంలో పిఆర్టీయు మరి సఫలమైన కృషి చేసి ఈరోజు ఉపాధ్యాయులు ఈ విధంగా ఉండడానికి కారణం పిఆర్టీయు సంఘం. మరి ఈ సంఘం ఎల్లవేళలా ఉపాధ్యాయుల యొక్క సేవలకు అంకితమవుతూ మరి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఉపాధ్యాయుల పక్షాన నిలబడి మరి పో పోరాటాలు చేస్తున్న సంఘం పిఆర్టీయు సంఘం. మరి పిఆర్టీయు సంఘం యొక్క ఈరోజు ఆవిర్భావ దినోత్సవం, ఆ సందర్భంగా ఉపాధ్యాయులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇదే విధంగా ఒరవడిని కొనసాగిస్తూ పిఆర్టీయు సంఘం ఎల్లవేళలా ఉపాధ్యాయులకు అండగా ఉంటుందని.
డెబ్బై ఒకటి ఫిబ్రవరి తొమ్మిదిన ఏర్పాటైన సామల్ల యాదగిరి సామాన్య ఉపాధ్యాయుడు స్థాపించిన సంఘం పిఆర్టీయు సంఘం. అంతకుముందు సంఘాలు ఉండేటివి, కానీ కేవలం ప్రభుత్వ ఉపాధ్యాయుల పక్షాన్నే పోరాటం చేసేటివి. ఈ పిఆర్టీయు అనేది పంచాయతీరాజ్ ఉపాధ్యాయ సమస్యల కోసం, ఉపాధ్యాయుల కోసం ఏర్పాటైన సంఘం. అప్పటి నుంచి దినదినంగా ఎదుగుతూ ఈరోజు దేశంలోనే పెద్ద ఉపాధ్యాయ సంఘంగా ఆవిర్భవించింది. ఎనభై వేల సభ్యత్వంతో పెద్ద సంఘంగా ఆవిర్భవించింది. ఎప్పుడూ ఉపాధ్యాయ సమస్యల కోసం పోరాటం చేస్తూ ఎన్నో జీవాలు సాధించిన ఘనత పిఆర్టీ ఇదే. ఈ రకంగా ఇంతకుముందు అన్న చెప్పినట్టు ఉమ్మడి సర్వీస్ నిబంధనలే కానీ, ఎంఈఓల పోస్టులే కానీ, ఉపాధ్యాయులకు, పంచాయతీరాజ్ ఉపాధ్యాయులకు గతంలో సర్వీస్ రూల్సే లేకుండే, లివ్ రూల్స్ లేకుండే, జీరో వన్ జీరో శాలరీసే కానీ అన్నీ స్థాపించిన సాధించిన సమస్యలతో సాధించిన సమస్యలపై పోరాటించిన సంఘం కేవలం పిఆర్టీయు సంఘమే. ఈరోజు ఉపాధ్యాయ సంఘాల్లో పెద్ద సంఘంగా ఆవిర్భవించి ప్రతి అవసరమైతే తప్ప ఉప ఉద్యమాలు చేయం, ప్రభుత్వంతో కొట్లాడైన సమస్యలను పరిష్కారం చేసే దిశగా మన పిఆర్టీయు సంఘం ముందుకు పోతుంది. ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు యాభై రెండు నుంచి యాభై మూడో సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా ఉపాధ్యాయులందరికీ పిఆర్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.
యాభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకను పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన శుభ సందర్భంగా మరి పంచాయతీరాజ్ ఉపాధ్యాయ సంఘం మరి ఎప్పుడైతే డెబ్బై ఒకటి సంవత్సరం లోపల ఏర్పడిందో ఆ రోజు ఉపాధ్యాయులకు ఉన్నటువంటి కనీస సౌకర్యాలు మరి చూసినట్టయితే ప్రభుత్వ ఉపాధ్యాయులతో పోలిస్తే మరి ఏ రకంగా కూడా వెలకట్టలేదు. మరి అట్లాంటి సందర్భం లోపల ప్రభుత్వ పంచాయత్ మన లోకల్ బాడీ ఉపాధ్యాయుల యొక్క ఆత్మగౌరవానికి సంబంధించి అన్ని సౌకర్యాలు కల్పించే ప్రక్రియలో భాగంగా పిఆర్టీ సంఘం ఏర్పడడం జరిగింది. మరి ఈరోజు ఎనభై వేల సభ్యత్వంతో ఉన్నటువంటి పిఆర్టీ సంఘం రాష్ట్రం లోపలనే ఏకైక అతిపెద్ద ఉపాధ్యాయ సంఘంగా చెప్పుకుంటున్నాం. మరి ఇట్లాంటి సంఘానికి ప్రాతినిధ్యం వహిస్తున్న రాష్ట్ర శాఖ అధ్యక్ష ప్రధాన కార్యదర్శి శ్రీపాల్ రెడ్డి గారు, కమలాకర్ రావు గారి ప్రోద్బలంతో, మా ఎమ్మెల్సీ కూర రఘోత్తమ్ రెడ్డి గారి సహకారంతో ఈరోజు రాష్ట్రం లోపల అన్ని జిల్లా శాఖలు మరి వివిధ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాయి. ఈరోజు Jagityal జిల్లా శాఖ ఈ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం గత సంవత్సరానికి కూడా మన కలెక్టర్ గారు ప్రత్యేకంగా రావడం జరిగింది. లాస్ట్ టైం నలభై ఎనిమిది మంది ఉపాధ్యాయులు మరి రక్తదానం చేయడం జరిగింది. మరి ఈరోజు మనం చూసినట్టయితే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఉపాధ్యాయులు చాలామంది ఉన్నారు, కానీ వారు ఏదైతే ఉందో వివిధ ఆరోగ్య కారణాల వల్ల వారి యొక్క బ్లడ్ సరిపోకపోవడం వల్ల తీసుకోవడానికి అనుకూలంగా లేకపోవడం వల్ల కేవలం ముప్పై మూడు మంది శాంపిల్స్ మాత్రమే ఈరోజు వాళ్ళ కలెక్ట్ చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా రక్తదానం అనేటువంటిది ఏదైతే ఉందో మరి చాలా గొప్ప కార్యక్రమం. మరి చాలామంది ఒక వ్యక్తి ఏదైతే ఉందో ఆపత్కాలంలో కాపాడడం కోసం ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి మరి సందర్భంగా ఈ కార్యక్రమానికి మనము సంవత్సరానికి ఒకసారి చేస్తున్నాం, కానీ రెడ్ క్రాస్ సొసైటీ వారు ప్రతిసారి మరి ఏదో ఒక సంఘ ఎన్జిఓ సహకారంతో ఈ కార్యక్రమం అయితే చేస్తున్నారు. ఎంతోమందికి మరి ఆరోగ్యాన్ని కాపాడడం కోసం కానీ ప్రాణాలను కాపాడడం కోసం కానీ వారు చేస్తున్నటువంటి సేవలకు అభినందన మరి రెడ్ క్రాస్ సొసైటీకి అధ్యక్షులుగా ఉన్నటువంటి మేడం గారు.
ఈ కార్యక్రమంలో హాజరు కావడం జరిగింది. సో ఈరోజు కూడా ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నా కూడా ఒక మంచి కార్యక్రమానికి మీరందరూ భాగస్వామ్యం అవుతూ అవుతున్నారు కాబట్టి ఫార్మేషన్ డే సందర్భంగా ఏదో ఒక కార్యక్రమం చేసి ముగించేలాగా కాకుండా ఒక మంచి కార్యక్రమం, రక్తదాన కార్యక్రమం అంటే మనందరికీ తెలుసు. ఇది అంటే రక్తదానం అంటే ఒక ఏదో హాస్పిటల్కో రెడ్ క్రాస్కో కాదు, మీరు ఒక ఫ్యామిలీని సేవ్ చేసే, ఎవరైతే ఆపదలో ఉంటారో వాళ్ళ ఫ్యామిలీని సేవ్ చేసే వాళ్ళు అవుతారు. పరోక్షంగా మీకు తెలీదు ఎవరికి మీరు ప్రాణం పోస్తున్నారు, కానీ డెఫినెట్గా మీరు డొనేట్ చేసే బ్లడ్ని మాత్రం ప్రాపర్గా యూటిలైజ్ చేసేటట్టు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడ అవసరం ఉంటే అక్కడ పంపించేటట్టు వాళ్ళు స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పిఆర్టీ మనందరికీ తెలుసు, one of the oldest organization in the teachers community కాబట్టి దీనిలో కూడా అంటే టీచర్స్ పాత్ర అనేది మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ముఖ్యంగా మనం చూసుకుంటే భావితరాల భవిష్యత్తు మీ చేతిలో ఉంటుంది. ఎవరైనా ఏమైనా, ఎందుకంటే స్కూల్స్లో పిల్లలు మీతో పాటు చాలా సమయం గడపడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో మనం చూసుకుంటే ముందు వేరే రకాలైన ఛాలెంజెస్ ఉండేవి టీచర్స్కి, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, లేకపోతే strength itself was a problem earlier days. కానీ ఇప్పుడు గవర్నమెంట్ సహకారంతో చాలా చక్కగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి అన్నీ కూడా మన సమకూర్చిన సందర్భంలో కొన్ని ఇతర రకాలైన ఛాలెంజెస్ టీచర్స్ ఫేస్ చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. అంటే బేసిక్గా not only teachers but society face చేస్తున్నట్టు యంగ్ జనరేషన్స్తో మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఎవరైతే పిల్లలు యంగ్ టీనేజ్ పిల్లలు ఉన్నారు, too much of addiction to the cell phones, cell ఫోన్స్లో ఎక్కువ అడిక్షన్ మనం చూపిస్తున్న చూ చూడడం జరుగుతుంది. అదేవిధంగా కొంచెం అంటే ఎక్కడో ఒక చోట ఏదైతే ఆ డిసిప్లిన్ అనేది పిల్లల్లో ఉండేదో పాత కాలంలో అది కొంచెం తగ్గినట్టు మనకి మన స్వయం ఇది కూడా చూస్తున్నాం. అది ఇవన్నీ because of whatever reasons in the society, social media influence కానివ్వండి, టీవీ ఇన్ఫ్లుయెన్స్ కానివ్వండి, ఇతర ఇతర రకాలైన రీజన్స్ కానివ్వండి, బట్ సమ్హౌ యంగ్ జనరేషన్స్కి మనం ఒక మంచి దిశానిర్దేశన చేయాల్సిన అవసరం, అంటే ఆ బాధ్యతలు స్టడీస్తో పాటు వాళ్ళ యొక్క మంచి నైతిక విలువలతో కూడిన సిటిజన్స్గా తయారు చేయడం అనేది పెద్ద ఛాలెంజ్ అనేది నేను చెప్పదలుచుకున్నాను. సో ఆ బాధ్యత మీరు అందరూ కూడా తప్పనిసరిగా తీసుకొని చేస్తున్నారు. సో చాలా రకాలైన ఒత్తిళ్ళు కూడా, అంటే ముఖ్యంగా నేను చెప్పినట్టు ఛాలెంజెస్ ఏంటంటే పాతకాలంలో ఎంత టీచర్స్ తిట్టినా, పేరెంట్స్ తిట్టినా పిల్లలు మా మంచి కోసం అని భావించే రోజులు అవి. కానీ ఇప్పుడు సెన్సిటివ్ అంటే the the present generation are too sensitive. అంటే వాళ్ళ మంచి కోసం అని చెప్పినా అది వేరే రకంగా అర్థం చేసుకునే సాంప్రదాయం మనం చూస్తున్నాం. సో ఈ మధ్యకాలంలో మనం చూసాం, పిల్లలు చిన్న చిన్న వాటికి ఏదో తిట్టారు, టీచర్ తిట్టారని సూసైడ్ చేసుకోవడం, which are which are great concern for all of us. అంటే అనేది పెద్ద ఛాలెంజ్గా మారే సందర్భ ఇప్పుడు కనిపిస్తుంది. సో తప్పనిసరిగా పిల్లలకి చదువుతో పాటు తప్పనిసరిగా మనము మారల్స్, అదేవిధంగా సెన్సిటివిటీ అంటే see what is the limit for everything అని నేర్పించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా సోషల్ ఇష్యూస్ పైన అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. రానున్న తరాల్లో వాళ్ళే పౌరు పౌరులు కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు ఎంత డిసిప్లిన్, ఎంత చక్కగా వాళ్ళ మైండ్ సెట్ అనేది మీరు తీర్చిదిద్దగలుగుతారు, అంత మంచి సిటిజన్స్గా వాళ్ళు ఎదిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా ఆ బాధ్యత మీరందరూ తీసుకుంటారనేది నా గాఢ నమ్మకం. సో తప్పనిసరిగా ఆ విధంగా, అదేవిధంగా పిల్లలకి అంటే ఎప్పుడు కూడా మనము ఈ మాట నేను ప్రతి ఫోరంలో కూడా చెప్తా ఉంటాను. ముఖ్యంగా పిల్లల్ని చదువు చదువు అనేది ముఖ్యమే, కానీ చదువుతో పాటు వాళ్ళు ఉండే టాలెంట్ని కూడా మనం గుర్తించి చ అది కూడా ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా క్లాస్ రూమ్లో ఉండే పిల్లలు అందరూ వివిధ రకాలైన పిల్లలు ఉంటారు. మన ఇంట్లో ఉంటేనే ఇద్దరు పిల్లలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా ఉంటారు. బట్ క్లాస్ రూమ్లో మీకు చాలా రకాలైన పిల్లలు మీరు ఫేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది, వాళ్ళు ఏ విధంగా ఉన్నారు. ముఖ్యంగా నేను చెప్పినట్టు social media addiction to phones కానివ్వండి, ఇతర రకాలైన అడిక్షన్స్ కానివ్వండి, అదేవిధంగా ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనం గమనిస్తుంది ఏంటంటే రీసెంట్ రీసెంట్గా మనం చూసాం గంజాయి కానివ్వండి, ఇతర డ్రగ్స్కి పిల్లలు చిన్న చిన్న ఏజ్ నుంచి కొంతమంది దుర్మార్గులు అనాలి వాళ్ళనైతే, ఎవరైతే వాళ్ళ ప్రాఫిట్ కోసం చిన్న చిన్న పిల్లల్ని కూడా ఆ హ్యాబిట్ చేస్తూ అడిక్షన్కి గురి చేయడం, చాక్లెట్ రూపంలో అది సప్లై చేయడం, ఇలాంటివన్నీ కూడా మనం ఈ మధ్యకాలం రీసెంట్గా మేము యాంటీ నర్కోటిక్స్ కమిటీ డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా డిఓ గారు, అదేవిధంగా ఇతర అంటే అందరు కమిటీ మెంబర్స్, స్టేక్ హోల్డర్స్తో ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇలాంటి చిన్న ఏజ్ పిల్లల్ని వాళ్ళ గ్రిప్లో తెచ్చుకొని ముందుగా వాళ్ళకి అడిక్షన్ చేసి దాని తర్వాత వాళ్ళే సప్లయర్స్గా మార్చిన ఎగ్జాంపుల్స్ మనం చూడడం జరిగింది. సో రీసెంట్గా ఒక ఇంటర్మీడియట్ అబ్బాయి ఇబ్రహీంపట్నం ఇంటర్మీడియట్ కాలేజ్లో అంటే అంత అడిక్షన్ అయిపోయి వాళ్ళ అమ్మ డబ్బులు ఇవ్వలేదు అని ఆ మత్తులో తెలియని దీనిలో సూసైడ్ కూడా చేసుకోవడం జరిగింది. So that is the real challenges for all of us right now. So తప్పనిసరిగా మీ స్టడీస్ అకాడమిక్స్తో పాటు ఇవన్నింటిపైన కూడా దయచేసి క్లాస్ రూమ్లో ఉండే పిల్లల్ని వాళ్ళ బిహేవియర్ కానివ్వండి, వీళ్ళ యాటిట్యూడ్ కానివ్వండి మనము గ్రహిస్తూ ఉండాలి. వాళ్ళు యాంటీ డ్రగ్స్కి సంబంధించిన కమిటీస్ కూడా మేము ప్రతి స్కూల్లో కూడా కాలేజ్లో కూడా ఏర్పాటు చేయాలనేది డిసైడ్ చేయడం జరిగింది. సో వాటికి సంబంధించిన ఒక అంబాసిడర్ కూడా మీ అందరి సహకారంతో ముందు కూడా మనం చూసాం. ఏంటి సోషల్